Hi friends, welcome to our channel. Sameera చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కొంప తీసి దర్శన్ ఇంట్లో వాళ్ళ అమ్మకి చెప్పేశాడా ఏంటి? ఇప్పుడు వీళ్ళు ఎందుకు వచ్చారు? ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, నాకు భయం వేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అక్కడ చెట్టు చాటున నుంచున్న కాంచన, అనన్య కూడా ఇప్పుడు ఏం జరగబోతుందమ్మి అంటూ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద చెప్తూ ఉంటుంది, సమీరా పాపం చనిపోయిందా, తన చివరి కోరిక తీరాలనుకుంటుంది. దర్శన్ తన మెడలో తాళి కట్టాలని అనుకుంది, కానీ కట్టలేకపోయాడు బ్రతికుండగా. అందుకని ఇప్పుడు చనిపోయింది కాబట్టి దర్శన్తో తల కరువు పెట్టిస్తాను, అప్పుడు సమీరా ఆత్మ సాటిస్ఫై అవుతుంది అంటూ అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సమీరా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూ శరణ్య దీనికి ఇలాగే జరగాలి అని అనుకుంటూ ఉంటుంది. అక్కడ ఉన్న కాటి కాపరి దగ్గర చితి పెట్టడానికి అగ్నిని తీసుకుంటుంది. అది తీసుకొని ఆ కర్రకి ఉన్న అగ్గిని ఇక సమీర చితికి పెట్టడానికి సిద్ధంగా ఉంటుంది. ఆనంద ఆ మంటని అలా తన తల కొరివి పెట్టడానికి చూస్తూ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు సమీర ఆత్మ శాంతిస్తుంది అంటూ చెప్తూ ఉంటుంది. అమ్మో, ఇప్పుడు నేనేం చేయాలి, ఎలాగా నా ప్రాణాలు కాపాడుకోవాలి, ఈవిడ నిజంగానే నాకు చితి పెట్టేసేలాగా ఉంది అంటూ భయపడుతూ ఉంటుంది. ఇక మంట పెట్టడానికి సిద్ధంగా సమీర దగ్గరికంటా తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక సమీర లెగిసి కూర్చుంటుందా, అక్కడి నుంచి పారిపోతుందా? ఆనందకి భయపడి ఆనంద ఎలా బుద్ధి చెప్పబోతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.